భద్రాద్రి దివ్యక్షేత్రంలో శ్రీరామనవమి వసంతపక్ష ప్రయుక్త తిరు కళ్యాణ బ్రహ్మోత్సవాలకు సర్వం సిద్ధం చేశారు. ఈ సాయంత్రం ఉత్తర ద్వారం మిథిలా ప్రాంగణం కళ్యాణ వేదిక వద్ద ఎదుర్కోలు మహోత్సవం జరగనుంది. మిథిలా ప్రాంగణంలోని ఏకశిలా మండపంలో ప్రధాన క్రతువు రేపు జానకిరాముల కళ్యాణోత్సవం. ఈ నెల పద్దెనిమిదిన రామయ్యకు పట్టాభిషేకం నిర్వహించేందుకు దేవాదాయ శాఖ విస్తృత ఏర్పాట్లు చేసింది. భారీ స్థాయిలో భక్తులు హాజరయ్యే అవకాశం ఉండటంతో అధికార యంత్రాంగం అప్రమత్తంగా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తోంది. జిల్లా కలెక్టర్ ప్రియాంక అలాప్, జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్, దేవాలయ కార్యనిర్వహణాధికారి రమాదేవి ఆధ్వర్యంలో అధికార యంత్రాంగం ఏర్పాట్లు పూర్తి చేసింది. నవమి ఏర్పాట్లను ఎండోమెంట్ కమిషనర్ హనుమంతరావు భద్రాచలంలో ఉండి కార్యక్రమాలను పర్యవేక్షిస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భద్రాచలంలో శ్రీరామనవమి సందర్భంగా జరిగే సీతారామచంద్రుల వారి కళ్యాణ తలంబ్రాలను ఆన్లైన్లో బుకింగ్ చేసుకునే సదుపాయాన్ని టీఎస్ఆర్టీసీ కల్పిస్తోందని తెలిపారు.
మిథిలా స్టేడియంలో సెక్టర్స్లో ఉన్న అరేంజ్మెంట్స్ కానీ, తర్వాత ఇక్కడ చుట్టుపక్కల టెంపుల్ చుట్టుపక్కల ఉన్న శానిటేషన్, డ్రింకింగ్ వాటర్, తర్వాత ఫస్ట్ ఎయిడ్ సెంటర్స్ కానీ అన్నీ కూడా ఈరోజు అరేంజ్మెంట్స్ కోసం ఇక్కడ రావడం జరిగింది.
ఎంతో విశిష్టమైన రాముల వారి కళ్యాణ తలంబ్రాలను పొందటానికి భక్తులు ఆర్టీసీ వెబ్సైట్ను సందర్శించి బుక్ చేసుకోవచ్చని చెప్పారు.
అన్ని అరేంజ్మెంట్స్ కూడా భక్తులకి సౌకర్యంగా ఉండడానికి అన్ని అరేంజ్మెంట్స్ కూడా చేయడం జరిగింది. అదేవిధంగా అబౌట్ సిక్స్టీ లడ్డు కౌంటర్స్, మన ప్రసాదం కౌంటర్స్, అదేవిధంగా ఒక వన్ ట్వంటీ ముత్యాల తలంబరాలు కౌంటర్లు కూడా పెట్టడం జరిగింది. మొత్తం ఇక్కడ టెంపుల్ చుట్టుపక్కల ఇంకా పార్కింగ్ ప్లేసెస్లో వెళ్తున్న దారులు అన్నింటిలో కూడా ఈ కౌంటర్స్ అనేది మేము ఏర్పాటు చేయడం జరిగింది.
దీనికి గాను మనకు లక్షన్నర పైగా భక్తులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి మేము పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి తరఫున ఒక ఎయిటీన్ హండ్రెడ్ ప్లస్ ఫోర్స్ను డిప్లాయ్ చేస్తున్నాము. అదేవిధంగా ఎల్డబ్ల్యూ ఎఫెక్టెడ్ డిస్ట్రిక్ట్ కాబట్టి ఎలాంటి సంఘటనలు జరగకుండా కూడా స్పెషల్ ఫోర్సెస్ తోటి కూంబింగ్ కూడా నిర్వహిస్తున్నాము. భక్తులకు కూడా ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా క్యూఆర్ కోడ్, అదేవిధంగా క్లిక్ వెబ్సైట్ లింక్ కూడా మేము షేర్ చేయడం జరిగింది. అది మీరు క్లిక్ చేస్తే అన్ని రకమైన ఇన్ఫర్మేషన్ లైక్ పార్కింగ్ ప్లేసెస్ ఎక్కడ, కళ్యాణ మండపం లొకేషన్, అదేవిధంగా లడ్డు తలంబ్రాలు ఎక్కడ దొరుకుతాయనే ఇన్ఫర్మేషన్ కూడా దాంట్లో మేము ఇన్స్టాల్ చేశాము. సో భక్తులకు కూడా ఒకటే విజ్ఞప్తి మా తరఫు నుంచి కూడా, ఎండ ఎండ తీవ్రత ఎక్కువ ఉంది కాబట్టి మీరు కూడా ప్రత్యేక దృష్టి సారించాలి. అదేవిధంగా క్రిమినల్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా సీసీఎస్ టీమ్స్, అదేవిధంగా కంట్రోల్ రూమ్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
భద్రాచలంలో పెద్ద ఎత్తున, అంటే ప్రపంచంలోనే ఎక్కడా జరగని రీతిలో రేపు శ్రీరామనవమి సందర్భంగా కళ్యాణ మహోత్సవం జరగనున్నది. ఇది చాలా అరుదైనటువంటి, చాలా మంచి ఒక సాంప్రదాయంగా గత దశాబ్దాల తరబడి వస్తున్నటువంటి ఈ కళ్యాణాన్ని ప్రపంచమంతా కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు భక్తులు. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు.